ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ఆషాఢమాసం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు శుక్లపక్షం జూన్ 26, 2025 గురువారం. శుక్ల పాడ్యమి మధ్యాహ్నం 1:29 వరకు. నక్షత్రం ఆరుద్ర ఉదయం 8:48 వరకు. వర్జ్యం రాత్రి 8:06 నుండి 9:36 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10 గంటల నుండి 10:52 వరకు. మరలా మధ్యాహ్నం 3:15 నుండి సాయంత్రం 4:07 వరకు. శుభ సమయం సాయంత్రం 6:15 నుండి 7 గంటల వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: నవగ్రహ స్తోత్రం పఠించండి. నవగ్రహ ఒత్తులతో అష్టమూలికా తైలంతో గురుగ్రహం దగ్గర దీపారాధన జరిపించండి. ద్వాదశ రాసులు. మేషరాశి సన్నిహితులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. వస్తు వస్త్ర సేకరణ. వృషభ రాశి నూతన ప్రయత్నాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. వాహన యోగం. మిథున రాశి సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. సంతానమునకు నూతన అవకాశాలు. కర్కాటక రాశి జీవిత భాగస్వామి సలహాలతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. సింహరాశి రాజకీయ పారిశ్రామిక రంగాల వారికి అనుకోని ఆహ్వానాలు అందుతాయి. కన్యారాశి వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు ఎదురై చికాకులు పెడతాయి. స్వల్ప ధనలాభం. తులారాశి సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. విందు వినోదాలలో పాల్గొంటారు. వృశ్చిక రాశి రుణాలు తీరి ఊరట చెందుతారు. వాహనాలు గృహాలు కొనుగోలు చేస్తారు. ధనస్సు రాశి ఉద్యోగాలలో ఉన్నత హోదాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మకర రాశి రాజకీయ, కళా, పారిశ్రామిక రంగాల వారికి ప్రభుత్వ రంగాల నుండి ఆహ్వానాలు అందుతాయి. కుంభరాశి భాగస్వామ్య వ్యాపారాలు వృద్ధి సాధిస్తారు. పట్టింది బంగారంగా ఉంటుంది. మీనరాశి బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. కాంట్రాక్టులు లాభిస్తాయి. నమస్కారం.